అసలే వేసవికాలం, ఎండలు మండిపోతున్నాయి. ఇంటి నుంచి బయటికి రావాలంటేనే జనం భయపడుతున్నారు. వాతావరణం ఎలా ఉన్నా ఉద్యోగులు తమ విధులు తప్పక నిర్వర్తించాలి. ఇక ఈ వేసవి సమయంలో కడుపులో కాస్త ఆహారం పడగానే నిద్ర ముంచుకొస్తుంది. అలా విధుల్లో ఉన్న ఓ స్టేషన్ మాస్టర్కి నిద్ర ముంచుకు రావడంతో పాపం రైలు వచ్చిన సంగతే అతను గమనించలేదు. అరగంట పాటు పట్టాలపై ట్రైన్ నిలిచిపోయింది. ఆ తర్వాత అధికారులు ప్రయాణికులకు క్షమాపణలు చెప్పాల్సి వచ్చింది. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. అధికారుల వివరాల ప్రకారం పాట్నా కోటా మధ్య రాకపోకలు సాగించే ఎక్స్ప్రెస్ రైలు మే 13న ఒడిమోర్ జంక్షన్కు చేరుకుంది. అయితే అప్పటికే అక్కడున్న స్టేషన్ మాస్టర్ నిద్రలోకి జారుకున్నాడు. మరోవైపు గ్రీన్ సిగ్నల్ లేకపోవడంతో రైలుని లోకో పైలట్ అక్కడే నిలిపేశారు. స్టేషన్ మాస్టర్ను మేలుకొల్పేందుకు లోకో పైలట్ అనేకసార్లు హారన్ కొట్టినా ఫలితం లేదు. దీంతో రైలు పట్టాలపైనే అరగంట పాటు నిలిచిపోయింది. దీంతో ఆ రైల్లోని ప్రయాణికులు అసహనానికి గురయ్యారు. విధుల్లో నిర్లక్ష్యాన్ని తీవ్రంగా పరిగణించిన ఆగ్రా డివిజన్ రైల్వే అధికారులు స్టేషన్ మాస్టర్ నుంచి వివరణ కోరారు. అనంతరం తగు క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామని ఆగ్రా రైల్వే డివిజన్ PRO ప్రశస్తి శ్రీవత్సవ వెల్లడించారు. స్టేషన్ మాస్టర్ తన తప్పును అంగీకరించాడని, తప్పిదానికి క్షమాపణ చెప్పినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. తనతో పాటు డ్యూటీలో ఉన్న పాయింట్ మెన్ ట్రాక్ తనిఖీకి వెళ్లడంతో తాను స్టేషన్లో ఒంటరిగా ఉన్నట్లు తెలిపాడని వెల్లడించారు.